హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ అయితే ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే ఇవాళ వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అని చెప్పాను కదా, మేము ఊరు వెళ్ళిపోయాము. అందులోనూ దీపం పెట్టక ఇంకా చాలా డేస్ అయింది. అందుకని చెప్పేసి ఇంకా ఫ్రైడే ఎలాగో ఇంకా కొంచెం అంటే నాకు టూ డేస్ నుంచి హెల్త్ బాగాలేదు. ఫ్రైడే రోజు కొంచెం బాగుండిందనమాట. ఇంకా పిల్లలకి వంట చేసే పని అట్లా ఏం లేదు కదా, నాకు ఒక్కదానికే కదా, కొంచెం నిదానంగా అయినా పర్లేదు పూజ చేసేసుకుందామని చెప్పేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకునేసి వచ్చేసి పూజ చేస్తున్నాను ఇక్కడ. అయితే నేను ప్రతిరోజు దీపం పెడతానని మాత్రం చెప్పను, ఎప్పుడైనా సరే దీపం పెడతాను. దీపం పెట్టిన ప్రతిసారి నేను అవి సాంబ్రాణి కడ్డీలు కాకుండా నార్మల్గా ధూపం వేస్తాం కదా, ఆ ధూపంటి ఒత్తులు ఉంటాయి కదా మన దగ్గర, అవి వెలిగిస్తానన్నమాట. నేను ప్రతి సోమవారము శనివారం అయితే వెలిగిస్తాను. కానీ నాకు ఈ మధ్య ఒక విషయం తెలిసింది, ఈ ధూపాలు అనేవి సోమవారం శనివారం కన్నా శుక్రవారం మంగళవారం కన్నా వెలిగిస్తే మనకి ఇంట్లో ఏమైనా దోషాలు కానీ ఇట్లా పీడలు కానీ ఉంటాయి కదా, అవన్నీ తొలగిపోతాయంట. శుక్రవారం మంగళవారం అయితే ఇవి వెలిగించినప్పుడు కిటికీలు తలుపులు తీసుంచాలంట. ఇది నేను వినటానికి నాకు ఎప్పుడైనా కుదిరితే కనుక నేను ప్రతి శుక్రవారం మంగళవారం పర్టికులర్గా డెఫినెట్గా ఇలాగైతే చేస్తూ ఉంటానన్నమాట. అయితే నేను ఎప్పుడైనా సరే వేరే రకం తీసుకొచ్చుకునేదాన్ని ధూపాలు. ఈసారి కొంచెం తెలియక ఇవి తీసుకొచ్చుకున్నాను. కొంచెం ప్రెస్ చేస్తే ఉంటాయి అక్కడ, లేకపోతే నిలబడవన్నమాట. కొంచెం చేత్తో ప్రెస్ చేయాలి, అప్పుడు అక్కడ స్టిక్కీగా అయిపోతాయి, అట్లాగే ఉండిపోతాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ చేస్తే మనకి దోషాలు కానీ ఇంట్లో ఏమన్నా శనిగ్రహ దోషాలు అంటే కొంచెం నరపీడ ఇట్లా ఉంటుంది కదా, అలాంటి చెడు ప్రభావాలు అనేది బయటకు వెళ్ళిపోతాయంట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇది వచ్చేసి నేను రీసెంట్గా పెట్టిన మ్యాంగో పికిల్ చూసారు కదా ఎంత మంచిగా ఉందో. అసలు అలా మూత తీయంగానే మంచి స్మెల్ అయితే వచ్చిందనమాట. ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది. ఇంకా తర్వాత పూజ అయిపోయింది కదా, ఇంకా నేను వెళ్ళేసి వంట రూమ్లోకి ఒక పక్క రైస్ పెట్టేసి ఇంకో పక్క ఇలాగా ధనియాల పొడి పడుతున్నాను. ఏం కూర చేయాలన్నా ధనియాల పొడి కావాలి కదా, బయట నుంచి తెచ్చుకున్నదేమో మనకు టేస్ట్ నచ్చదనమాట. నేను ఎప్పుడైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటున్నాను. ఇంకా అలాగా నేను ప్రిపేర్ చేసుకొని ఉండింది. కాకపోతే నే మా వారేం చే నేను లేను కదా, మా వారేం చేశారంటే ధనియాల పొడిలోకి కారం పొడి, కారం పొడిలోకి పసుపు, పసుపులోకి ఉప్పు, ఇలాగ అన్నీ గసిబిజి చేసి పెట్టేశారనమాట. అన్నీ కొద్ది కొద్దిగానే ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇంకా ఎక్కువగా అనుకోని ఉంటే ఇంకా అవి వాడడానికి ఎట్లాగో అనిపించేది. నేను అలా చెయ్యను. సాల్ట్ అంటే సాల్టే ఉంటుంది, ఉప్పు అంటే ఉప్పే ఉంటుంది. కానీ మా వారు ఉప్పులో కూడా కారం, పసుపు అన్నీ ఉన్నాయి. ధనియాల పొడి డబ్బాకైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ మూతకైతే ఇంకా పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు అదంతా చేతి ఫింగర్స్ అయితే అట్లా పడిపోయాయి అన్నట్టుగా ఉంది. నాకే గలీజ్గా అనిపించింది చూడ్డానికి. ఇంకా అందుకని ఆ ధనియాల పొడి పడేసి కొత్తగా ఫ్రెష్గా పట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ధనియాల పొడి అయిపోయింది కదా, మనము ఇట్లాగే మనం అట్లే మూత పెట్టి పెట్టామంటే ఆ ధనియా మిక్సీ పట్టాం కదా, ఆ వేడికి కొంచెం ఆవిరి అనేది వచ్చి చెమట వస్తుంది. అప్పుడు ఈ ధనియాల పొడి బూజు పట్టి చెడిపోతుంది. పురుగు పట్టదు కానీ బూజు పట్టేసి మనకు అప్పుడే తెలిసిపోతుంది అనమాట. సో అందుకని కొంచెం వారమూత పెట్టేశాను. అప్పుడు మనకి ఆ వేడి అనేది బయటికి పోయి ఈ పొడి చల్లారి కొంచెం మూత పెట్టుకున్నా కూడా మనకు చాలా డేస్ ఉంటుంది అనమాట. సో అందుకని అలా చేస్తాను. ఇంక ఇక్కడ అన్నం అయితే నాకు సిమ్లో పెట్టేసి దాని తర్వాత ఆ పక్కన కొంచెం టీ ఉంటే ఆ టీ పెట్టేసుకొని తాగుతున్నాను అనమాట. ఇంకా నేను టీ తాగేలోపు ఈ అన్నం అయిపోతుంది. అండ్ ఇక్కడ మిషన్ కూడా వేసినాను. ఆ టీ తాగేటప్పటికి ఈ మిషన్ కూడా ఎండ్ అయిపోయిందనమాట. నేను టీ తాగేసి కొంచెం సేపు మొబైల్ చూస్తూ ఇలా రిలాక్స్ అవుతూ దాని తర్వాత పనులు చేసుకుంటున్నాను. నేను అక్కడ టీ తాగుతూ రిలాక్స్ అవుతున్నాను, పైన ఫ్యాన్ తిరుగుతుంది, కానీ ఒళ్ళంతా చెమటలు పట్టడం, కొంచెం బాడీ ఎట్లా అంటే వణుకుతుందనమాట. అందుకని చెప్పేసి ఒక్కొక్క పనికి ఒక్కొక్క పనికి చాలా గ్యాప్ ఇస్తూ చేసుకుంటున్నాను. ఇంట్లో ఎవరు లేరు కదా, ఇంకా నాకు పెద్ద పని ఏం లేదు. కాకపోతే అంటే చిన్న పని ఉండే ఉంటేనే అలా ఉంది, ఇంకా పెద్ద పనులు ఉంటే అంటే పిల్లలతోని ఉంటే ఇంకెట్లా ఉంటుందో ఆలోచించుకోండి. ఆడికే బాడీ కొంచెం షేక్ అవుతుంది, కానీ చేసుకుంటూనే ఉన్నానన్నమాట. నార్మల్గా అయితే ఇంకా టీ తాగేసాను కదా, బట్టలు ఆరేసేయాలి. నార్మల్గా అయితే ఆరేసిన బట్టలు నేను అక్కడే నిలబడేసుకొని ఎవరి బట్టలు వాళ్ళకి సెల్ఫ్లో పెట్టేస్తాను. అయితే నేను నిలబడుకోలేకున్నాను కదా, ఇంక అందుకని తెచ్చేసి ఇక్కడ మళ్ళీ మడతేద్దాంలే అని చెప్పేసి మంచం మీద వేసేసి ఇంకా మిషన్లో ఉన్న బట్టలన్నీ ఇంక ఇక్కడ ఆరేసాను అనమాట. మా పిల్లల బట్టలు లేవు కాబట్టి మావి సరిపోయాయి. మా పిల్లల బట్టలు కనుక ఉంటే మా అసలు బట్టలు ఇక్కడ సరిపోవు కూడా. ఇంక ఇక్కడ బట్టలు ఆరేసేసాను కదా, ఇంకా ఆరేసేసిన మావి ఆరిన బట్టలు ఉన్నాయి కదా, అవి మడతేసేస్తాను.
తర్వాత
మడతేసి ఎవరి వాళ్ళకి పక్కన పెట్టేసి ఏ రూమ్లోకి వెళ్ళాల్సిన బట్టలు ఆ రూమ్లోకి తీసుకెళ్ళిపోయి ఎవరి బట్టలు వాళ్ళకి ఎక్కడ పెట్టేటి అక్కడ పెట్టేస్తాను అనమాట. అంటే daily use, night night time వేసుకునేటి ఇట్లా ఉంటాయి కదా, అలాగా ఎవరి వాళ్ళకి సపరేట్గా చేసేసి ఇచ్చేసి అక్కడ సెల్ఫ్లో సర్దేస్తాను. ఇంకా అక్కడికి బట్టల పని అయిపోయింది. అండ్ నాకు అక్కడికి రైస్ కూడా అయిపోయింది అనమాట. సో ఇంకొంచెం అన్నం తినేసి ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ రైస్ వండాను, కర్రీ ఏమి వండలేదు.
సో
అయితే ముందు రోజు నైట్కి నాకు బాగాలేదు కదా, ఇంకా మా వారు కొంచెం ఎక్కువ పప్పు చేయమని చెప్పేశాను. పప్పు చేశారు. ఇంకా ఆ పప్పునే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు అదే తింటాను. కొంచెం ఊరగాయ వేసుకొని ఇదే తినేసి ట్యాబ్లెట్స్ అయితే మింగుతాను అనమాట. ఇదిగోండి వాళ్ళ హోటల్ స్టైల్లో అయితే చేశారు. టేస్ట్ బాగుంది. హోటల్ స్టైల్లో మనలాగా కాదు, కొంచెం వేరేగా చేస్తారనమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే మనకు మనం ఎట్లా వేసుకుంటామో అలాగే వేస్తారు. కాకపోతే వాళ్ళ స్టైల్ వేరే ఉంటుంది, కానీ టేస్ట్ అయితే బాగుంది. ఇంకా అది కొంచెం వేసుకొని ఇంకా ఈ పికిల్ని కూడా మనం టేస్ట్ చేయలేదు కదా, ఒకసారి టేస్ట్ చేద్దాము అని చెప్పేసి కొంచెం వేసుకున్నాను. అయితే టేస్ట్ చేయంగానే నాకు చాలా బాగా అనిపించింది. అసలు అసలు మూత ఓపెన్ చేయంగానే స్మెల్ చాలా బాగా అనిపించింది అనమాట. టేస్ట్ కూడా బాగుంది.
మీరు ఎవరైనా సరే ఊరగాయ పెడదాం అనుకుంటున్నా, లేదు ఒకసారి ట్రై చేద్దాము తప్పేముంది అని కొత్తగా ట్రై చేయాలి అనుకునే వాళ్ళైనా సరే ఈ ఫుల్ వీడియోని అయితే చూసేయండి. మామిడికాయ ఊరగాయ పక్కా కొలతల్లో చెప్పాను నేను. ఫుల్ వీడియోని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకా మామిడికాయ అండ్ పప్పు వేసేసుకుని అన్నం అయితే తినేసాను. ఇంకా తినేసిన తర్వాత ఇలాగ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు పనుకుందామని చెప్పేసి పనుకున్నాను. అయితే ఏమైందంటే ఇంక పనుకున్నాను, నాకైతే అస్సలు మెలకువ లేదు. సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది అనమాట ఈవినింగ్ నేను లేచేటప్పటికి. సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ నాకు ఆకలి వేసింది ఆ టైంకి. లేవంగానే కొంచెం అన్నం ఉంటే మధ్యాహ్నం అది తినేసాను. ఇంకా మా వారికి అన్నం చేయాలి కదా, మా వారు ఇంకా నాకేం వద్దులే నేను చపాతీ తెచ్చుకుంటాను అని చెప్పేసి చపాతీ తీసుకొచ్చుకొని తినారు. నాకు కూడా రెండు చపాతీ తెచ్చిచ్చారు. ఇంకా అక్కడ నాకు రైస్ చేసే పని అయితే లేదు. నేను అందులోనూ కొంచెం లేట్గా లేసాను కదా, నిద్ర కూడా ఇంకా మళ్ళీ రాలేదన్నమాట. ఇంకా అందుకు అందులోనూ నాకు మధ్యాహ్నం కన్నా ఇప్పుడు కొంచెం హెల్త్ బాగుంది, అందుకని చెప్పేసి ఇంకా పుచ్చకాయ కూడా ఉంటే జ్యూస్ కొట్టించి మా వారికి ఇచ్చాను. నేను ఒక గ్లాస్ తాగుతున్నాను అనమాట. ఇంకా ఇవి తాగేసి ఇంకా దాని తర్వాత ఇక్కడ కొంచెం ఇంట్లో పనులు చేసుకుంటూ ఉన్నాను. అంట్లు ఉన్నాయన్నమాట. ఇంకా అంట్లు తోమేసుకొని కొంచెం ఈ గ్యాసు అదంతా తుడిచేసుకోవాలి కదా, ఇంకా కొంచెం బాగుంది కదా అని చెప్పేసి మొత్తం వంట రూమ్ అంతా కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నాకైతే నిజం చెప్తున్నా, మధ్యాహ్నం కన్నా ఈవినింగ్ నా వంట రూమ్లోకి వచ్చేటప్పటికి నాకేదో కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టుగా అట్లా అనిపించింది అనమాట. అంత అంటే అంత బాగుంది మధ్యాహ్నం కన్నా ఈవినింగ్కి. ఇంకా మొత్తానికైతే ఇంకా ఇలాగా గ్యాస్ స్టవ్ ఇదంతా నీట్గా కొంచెం అట్లా క్లీన్ క్లీన్ చేసుకున్నాను, కొంచెం హెల్త్ బాగుంది కాబట్టి. ఇక్కడ సింక్లో ఏమవుతుందంటే ఎర్రలు ఉంటాయి కదా, వానపాములు, అవి వచ్చేస్తున్నాయి. ఎంత నీట్గా ఉన్నా సరే సింక్లో ఏం లేకపోయినా సరే ఆ వానపాములు అనేది వచ్చేస్తున్నాయి అన్నమాట. ఆ సింక్ వరకు వస్తే పర్లేదు, అవి ఏమవుతుందంటే పాక్కుంటూ పాక్కుంటూ కిందికి వచ్చేస్తున్నాయి అన్నమాట. వన్ రూమ్లోకి వచ్చేస్తున్నాయి, మొత్తం సింక్ నుండి పైకి వచ్చేస్తున్నాయి. సో ఇంకా మాకు భయం వేసి ఇలా వాటర్ పట్టేసి కొంచెం బరువుకేసి అట్లా పెట్టేస్తున్నాము. పెట్టేసిన తర్వాత మళ్ళీ ట్యాప్ తిప్పుతాను, అవి పోతున్నాయా లేదా అని చెప్పేసి. కొంచెం చిన్న గ్యాప్ ఉన్నా సరే ఆ వానపాములు వచ్చేస్తున్నాయి ఆ గ్యాప్లోంచి. అందుకని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ఇలా చూసుకొని మంచిగుందా లేదా అని చూసుకొని మళ్ళీ పెట్టేస్తున్నాం అనమాట. మీకు ఏదైనా చిట్కాలు కనుక తెలిస్తే చెప్పండి. నేను ఆల్రెడీ డెటాల్ వేశాను, హాట్ వాటర్లో ఉప్పు కల్లుప్పు వేస్తాం కదా, నాకు ఇది ఇంతకుముందు సింక్ క్లీన్ చేసే అతను చెప్పారనమాట, ఇలా చేసుకోండి క్లీన్ అయిపోతుంది మంచిగా అని. కొంచెం హాట్ వాటర్లో కల్లుప్పు వేసి పోసాను, హార్పిక్లు, డెటాలు, యాసిడ్ ఇవన్నీ యూజ్ చేశాను, పోలేదు. మీకేమైనా సింపుల్ చిట్కాలు ఏమైనా తెలిస్తే కనుక నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వానపాములు పోవడానికి. ఇంకా అక్కడితో అయితే వంట రూమ్లో వరకు పని అయితే అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ట్యాబ్లెట్స్ అయితే మింగాలన్నమాట. ఇంకా ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఆ ట్యాబ్లెట్స్ మింగంగానే ఇంకా మత్తు వచ్చేస్తుంది మళ్ళీ. ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి ట్యాబ్లెట్స్ మింగామనుకోండి మనకి ఇంకా నిద్రపోయే పని తప్ప పెద్దగా పని ఉండదు కాబట్టి. సో ఇంక అందుకని కొంచెం ఫ్రెష్ అయితే అయ్యేసి వచ్చాను. ఒకప్పుడు నాకు సూది అంటే భయం ఉండేది, ట్యాబ్లెట్స్ అయితే ఈజీగా మింగేదాన్ని. కానీ ఇప్పుడు ఈ ట్యాబ్లెట్స్ని చూస్తేనే భయం వేస్తుంది. ఒక్కొక్క ఇప్పుడన్నా నాకు ఫోర్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, పోయినసారి సిమ్టమ్స్కి అయితే సిక్స్ ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. చాలా నరకంగా ఉంది ఈ ట్యాబ్లెట్లు మింగాలంటే.
ఇవాల్టి వ్లాగ్ అయితే ఇది. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thanks for watching. Bye.